Pawan Kalyan కదా, ఇక ఆడి గురించి చెప్పాలంటే చాలా ఉందయ్యా. సనాతన ధర్మం అంట. ఓరిడమ్మ సనాతన ధర్మం నాదంగా. సనాతన ధర్మం కలియుగం త్రేతాయుగంలో నుంచే సన్నాసి అయిపోయి కలియుగంలో సనాతనం ఉండదని వాళ్ళే చెప్పారు మహానుభావులు. త్రేతాయుగం ద్వాపర యుగం నాటిది. కృష్ణుడు ధర్మరాజు మాట్లాడుకున్నారు సనాతన ధర్మం గురించి. వీడెవరికేం తెలుసండి సనాతన ధర్మానికి మొదటి మెట్లు రెండు, కామం క్రోధం, అవి ఉండకూడదు. కామం అంటే వ్యభిచారం, క్రోధం అంటే పగ, ఉండకూడదు. మీరు ఆ రెండే వ్యభిచారము పగ చేసుకొని బాగా బతుకుతున్నారు కానీ సమాజానికి భయపడి బతకలేదుగా. మీకు ఎవడిచ్చాడు సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి? పగతో పరిపాలన చేస్తున్నావు, శారీరకంగా వ్యభిచారం, 4 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళకి చేసావు, ఇది పనికిరాదు. సనాతన ధర్మం పేరెత్తితే నాలుగు కొయ్యాల. సనాతన
మరి హిందూ ధర్మం కాపాడేది నేనే అంటున్నాడు.
అంటాడండి చేతగాని ఎదవలు 100 మాటలు మాట్లాడతారు. అని నేను అంటాను, రేపు ఇక్కడ 1,00,000 మందికి భోజనాలు పెడతానని. సాగొద్దా? మాటలకేమొచ్చి మాటలకి పనికి. కామక్రోధాలు లేనివాడే సనాతన ధర్మం గురించి మాట్లాడాలి. సన్యాసులు బైరాగులు హోమాలు చేసి యజ్ఞాలు చేసినటువంటి మహాపురుషులే దాని గురించి మాట్లాడాలి. ఈడెవడండి 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాళ్ళ కూతురుకు 6 పెళ్ళిళ్ళు చేశాడు, 100 అబద్ధాలు ఆడతాడు. తెల్లారితే ఏ పదవి వచ్చిందాకా జుట్టు పీక్కొని గెంతులేసి పిచ్చి కుక్క తాగిన కుక్క కోతి చెట్టు మీద డ్యాన్స్ చేసాడు, స్టేజీల మీద డ్యాన్స్ చేశాడు. ఆ డ్యాన్సులు అన్నీ ఏమైనాయి? పవన్ గురించి అడుగుతారు అంటే పవన్ గురించి ఆడవాళ్ళు నానా బూతులు తిడుతున్నారు. కాబట్టి మోడీ అమిత్ షా మన రాష్ట్రాన్ని చెడదెంగడానికి కంకణం కట్టుకున్నారు. వాళ్ళిద్దరే పగ సాధిస్తున్నారు. ఎందుకు పగ? చంద్రబాబు తిట్టాడు, ఆడిని తిట్టాడు, ఈడిని తిట్టాడు, ఆడిని చెప్పులతో కొట్టాడు, ఈడిని చెప్పులతో కొట్టాడు. ఇద్దరికి చెరొక చెప్పుల దండ వేసినోడు చంద్రబాబే. వాడు మనకు మంత్రి అయితే మరి ఈడి ద్వారా మన మీద పగ సాధించుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు చర్య తీసుకోవద్దా? స్కూళ్ళు పాడైపోయినాయి. స్కూలు పిల్లలకు కాగితాలు ఇవ్వటం లేదు, సర్టిఫికెట్లు ఇవ్వటం లేదు, నువ్వు ఫీజులు కట్టడం లేదు. ఫీజు కట్టకపోతే సర్టిఫికెట్లు ఎవలాగిస్తారు అంటున్నాడు లోకేష్ గారు. సర్టిఫికేట్ ఫీజులు కట్టాల్సింది ఎవడరా? నువ్వు, నీ బాబు విద్యాశాఖ మంత్రి, నువ్వు కట్టాలి. స్కూల్ ఫీజులు ఎగదెంగితే స్కూల్ వాళ్ళు మాస్టర్లు పెట్టి బోల్డే జీతాలు పెట్టి టీచర్లు లెక్చరర్లు పెట్టి వాళ్ళ డబ్బు ఇస్తే వాళ్ళకి కూలి మీరు పిల్లలకి ఫీజులు ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉంటే ఎవడు సర్టిఫికేట్లు ఇస్తాడు? వాళ్ళు బాధాపడి స్కూల్ పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, ఒక పక్క వీళ్ళు ఏడుస్తున్నారు.
ఒక పక్క ఎన్జిఓలు ఏడుస్తున్నారు. ఎన్జిఓల సంగతి 18 నుంచి నువ్వేమన్నావు? అధికారంలోకి రాగానే రెండో నెల మూడో నెలలో మీ సమస్యలు పరిష్కారం చేస్తానన్నావు. మొదట మంత్రివర్గంలో చేస్తానన్నావు. ఇదిగో నేను వేసాను మంత్రివర్గం, ఈవేళ మీ సంగతి తేలుస్తాను. మాట్లాడలే. రెండో దేశం మాట్లాడలే, మూడో దేశం మాట్లాడలే, 4 మంత్రివర్గాల సమావేశాలు, ఎన్ని మంత్రివర్గ సమావేశాలు అయిపోయినాయి? ఎందుకు నీ ఎన్జిఓలు ఇలా ఏడిపిస్తున్నావు? ఇప్పటికి 30,000 కోట్లు 18 సంవత్సరం నుంచి 25 సంవత్సరం వరకు బాకీ. ఎందుకు ఇంత బాకీ పెడుతున్నావు?
సరే, ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వాటికి సంవత్సర కాలం గడుస్తున్న సందర్భంగా ఎలా ఉందంటావు నీ అభిప్రాయం? గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఏమే కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తాము? ఇది వరకు చంద్రబాబు ఒక్కడగా ఉండంగా పరిపాలించాడు, బాగానే ఉంది. చాలా కొంత కాకపోతే కొంత భయభక్తులతో పరిపాలించాడు. కానీ ఇప్పుడు కొడుకు పైకొచ్చాడు. ఈ చెత్త pawan kalyan ఈ జనం సినీ జనాన్ని వేసుకొని చేరాడు. 2, 3 బీజేపీ వాళ్ళు మద్దతు. ఆ మద్దతుతో అతను బుర్ర చెడిపోయిందో, ఆ మనిషే చెడిపోయాడో, మైండ్ ఏమైపోయిందో కానీ ఇప్పుడు మరీ చాలా నీచంగా ఉంది పరిపాలన. ఓ మీ ఛానల్ ఓపెన్ చేస్తే ఆడ మగ వెనక్కి తిరిగి చూడకుండా తిడుతున్నారు. పవన్ అయితేనేమి, ఈయన అయితేనేమి. అయితే వాళ్ళు వీళ్ళు red book red book red book అంటున్నారు. అయితే ప్రజలకు అందుకు దడిసి వస్తున్నారే, మాట్లాడటానికి మాట్లాడుతున్నారు. అబ్బో ఎన్ని ఛానల్, మీ ఛానల్ ఓపెన్ చేసి ఫోన్ ఓపెన్ చేస్తే ఛానల్స్ వందలు తిట్టిన తిట్టి తిట్టకుండా ఆడ మగ తిడుతున్నారు. మాకే భయం వేస్తుంది కూటమిని, ప్రభుత్వాన్ని.
కూటమిని.
ఒరే సన్నాసి, నువ్వు అలా కడతానన్నావు, ఇలా కన్నాను.